నన్ను జైల్లో పెట్టిన నిన్ను వదలను అలీబాయ్ వదల.
బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల.
ఏంటి అందరూ భయపడ్డారా నవ్వుకున్నారా? ఫుల్ వీడియో చూసే ముందు లైక్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. హాయ్, నేనేమి కాకినాడ చిన్నోడిని. నేనైతే విజయవాడ దగ్గరలో ఉన్న కొండపల్లి కోట చూడడానికి అయితే వచ్చాను. దీన్ని చూడడానికి టైమింగ్స్ అయితే మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు. ఇంకెందుకు లేట్, మరి వెళ్దాం రండి. ఈ కొండపల్లి కోటని చూడాలంటే విజయవాడ నుండి పదిహేను కిలోమీటర్ దూరంగా రావాల్సి ఉంటుంది. కొండపైకి వెళ్ళడానికి ఐదు కిలోమీటర్ల వరకు రోడ్డు అంతా మెలికలు తిరుగుతూ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న కొండలు, లోయలు, చెట్లు అలా చూస్తూ వెళ్తుంటే కోట చూడడానికి వెళ్ళట్లేదు, ఏదో ఒక అమెజాన్ ఫారెస్ట్ చూడడానికి వెళ్ళినట్టు ఉంది. పైన కోట దగ్గరికి వెళ్ళాక కోట పక్కన ఒక దర్గా కూడా ఉంటుంది. లోపలికి వెళ్ళగానే ఒక టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. టికెట్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళిపోవాలి. కోటని బయట చూస్తేనే ఇలా ఉంటే లోపలికి వెళ్ళి చూస్తే ఇంకెలా ఉంటుందో. ఈ కోటని పద్నాలుగు శతాబ్దంలో కట్టారంట. ఈ కోటని కట్టడానికి చాలా సంవత్సరాలు పట్టిందంట. ఎన్ని సంవత్సరాల పాటు కట్టారో ఎవరికి తెలియదంట. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కోటను చాలా మంది రాజులైతే పరిపాలించారంట. అందులో శ్రీకృష్ణ దేవరాయలు కూడా కొన్ని సంవత్సరాల పాటు పరిపాలించారంట. టైం ట్రావెల్ చేసే అవకాశం ఉంటే మీరు పాస్ట్ కి వెళ్తారా ఫ్యూచర్ కి వెళ్తారా? నేనైతే పాస్ట్ కి వెళ్ళి రాజులు రాజ్యాలు ఎలా ఉండేవి, వాళ్ళు ఎలా పరిపాలించేవారు, అప్పుడు ఎలా ఉండేది అవన్నీ చూసి వస్తాను. లోపలికి అలా వెళ్తుంటే ఒక బోర్డు కనిపించి ఆగాము. బోర్డు మీద జైలుకి దారి మరియు తోప్ఖానా అని రాసి ఉంది. మాకైతే జైలు అనగానే భయం వేసింది, కానీ చాలా ఎక్సైటింగ్ గా కూడా ఉంది. ఎందుకంటే జైలు ఎలా ఉంటుందో చూద్దామని. కానీ తోప్ఖానా అంటే ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. తోప్ఖానా అంటే తెలిస్తే చెప్పండి. ఎలాగో లేక మొత్తానికి జైలు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇదే అప్పట్లో జైలు అంటే. పైన హోల్స్ ఉన్నాయి చూసారా, వాటిల్లోనే ఖైదీలకి ఫుడ్ పంపించేవారంట కిందకి. లోపల గబ్లాలు అయితే చాలా ఉన్నాయి, బ్యాట్స్మెన్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. జైలు అంతా చూసి బయటికి వచ్చేసాక అలీబాయ్ మళ్ళీ నన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టేశాడు. నన్ను జైల్లో పెడితే భయపడతాను. చిన్నోడు ఇక్కడ, కాకినాడ చిన్నోడు ఇక్కడ, తగ్గేదేలే. ఎలాగోలాగా విడిపించుకుని బయటకు వచ్చేసాను. ఈ ప్లేస్ చూసారు ఎలా ఉందో. అప్పట్లో ఇక్కడ రైతు బజార్లు పెట్టేవారంట. దానే అంగడి అని కూడా అంటారంట. అంగడి అంటే మీలో ఎంతమందికి తెలుసు? నేనైతే అన్ని ఎక్కి ఎక్కి తిరిగి తిరిగి ఫుల్ గా అలసిపోయాను. అప్పట్లో ఈ ప్లేస్ లోనే మార్కెట్ అంతా జరిగేదంట. ఇంకా ఈ కోటలో చూడడానికి ఎన్ని ఉన్నాయో తెలుసా? ఇక్కడ దేవాలయంతో పాటు నర్తనశాల, కొరన్లు, ఏనుగులు, గుర్రాలు తిరిగే రహదారులు, జైలు, ఇంకా కొన్ని సొరంగ మార్గాలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మీరు ఎక్కడికైనా ఫ్యామిలీతో టూర్ ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే సరదాగా ఒకసారి ప్లేస్ కి విజిట్ చేయండి. బీచ్ లో, సినిమాలు, షాపింగ్ మాల్ ఇలాంటివి మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ఇలాంటి ప్లేస్ కి వెళ్ళినప్పుడు థ్రిల్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. అలా వెళ్తుంటే ఒక చెట్టు అయితే నాకు చాలా అట్రాక్షన్ గా అనిపించింది. చూసారా చెట్టు వేర్లని రాళ్ళ మధ్యలో చాలా వచ్చేసాయి. చూడడానికి భలే ఉంది కదా. పక్కనే ఉన్న బండరాల నుంచి జారుడు వల్ల జారినట్టు జారుతున్నారు. కొంచెం స్కిడ్ అయిందా షెడ్ వెళ్ళాల్సింది. ఇలాంటి ప్లేసెస్ కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశాను. పాప మా కోతికి చాలా దాహంగా ఉందేమో, అక్కడ ఉన్న వాటర్ ఎలా తాగుతుందో. పాపం అక్కడ ఉన్న కోతులన్నీ నా కోతి వేషాలు చూడలేక కోతులన్నీ ఎక్కడికో వెళ్ళిపోయినాయి. అట్లుంటది మనతోని. ఇంకా మ్యాటర్ లోకి వెళ్ళిపోతే ఈ కోటకు సంబంధించిన విశేషాలు, వస్తువులు అన్ని ఇక్కడ మ్యూజియం లో ఏర్పాటు చేశారు. మనమే మ్యూజియం మొత్తం చూస్తూ కోట చరిత్ర గురించి మొత్తం తెలుసుకోవచ్చు. ఇక్కడ రాజును నేనే, ఇది నా సంస్థానం, జాగ్రత్త. లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, ఇది నా ఆజ్ఞ. ఇలాంటి కాలంలో ఇలాంటి డోర్స్ ఉంటే అసలు దొంగలు పడరు కదా. ఆ డోర్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో. అలా మ్యూజియం మొత్తం తిరుగుతా ఉంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నన్ను గుర్తుపట్టారు. వాళ్ళని మీట్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ పూర్వకాలంలో చెక్కిన రాళ్ళు, విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇది చూసారా, రాజుగారు కూర్చున్న సింహాసనం అంట, భలే ఉంది కదా. ఆ పక్కనే రాజుల ఫోటోలు ఇంకా వివరాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కొండపల్లికి సంబంధించిన బ్లూ ప్రింట్ మొత్తం ఉంది. దీన్ని చూస్తే చాలు కోట ఎక్కడుందో మొత్తం తెలిసిపోతుంది. మీలో ఎవరికైనా ఈ రాజుగారి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. పేరైతే కిందే ఉంది. నేను మీకోసం చాలా కష్టపడి ఇన్ని చెప్పాను కదా. ప్లీజ్ నా కోసం లైక్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.